Hello everyone, welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, group two పోస్టులకు సంబంధించి, గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ చూద్దాం ఈరోజువి. సో ఫస్ట్ చూడండి, గ్రూప్ టూ పోస్టులకు ప్రాధాన్యం, గ్రూప్ టూ నిలుపుదలకు ధర్మాసనం ముందు అప్పీల్ అని చెప్పి ఇందులో ఇవ్వడం జరిగింది. చూడండి, గ్రూప్ టూ పోస్టుల ప్రాధాన్యం జోనల్ ప్రాధాన్యతలను మార్చుకునేందుకు ఏపీపీఎస్సీ అవకాశం కల్పించింది. ఈ నెల ఇరవై మూడున జరగాల్సిన మెయిన్స్ పరీక్ష తర్వాత ఎడిట్ చేసుకోవచ్చని ఒక ప్రకటనలో అయితే పేర్కొంది. మెయిన్స్ పరీక్షలకు హాజరవుతున్న అభ్యర్థుల్లో చాలామంది ఎడిట్ అవకాశం కల్పించాలన్న విజ్ఞప్తి మేరకు ఈ అవకాశం కల్పిస్తున్నట్లుగా కార్యదర్శి పేర్కొన్నారు అని చెప్పేసి మనకి సో గ్రూప్ టూ పోస్టుల ప్రాధాన్యతకు సంబంధించి నిన్న వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చాడు. అలాగే గ్రూప్ టూ నిలుపుదలకు ధర్మాసనం ముందు అప్పీలు అని చెప్పేసి సో ఇచ్చారు. చూడండి, ఈ నెల ఇరవై మూడున జరగాల్సిన గ్రూప్ టూ ప్రధాన పరీక్షలను నిలుపుదల చేసేందుకు నిరాకరిస్తూ హైకోర్టు సింగిల్ జడ్జి జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలైంది. గ్రూప్ టూ ప్రధాన పరీక్ష నిలిపివేయాలంటూ సింగిల్ జడ్జి వద్ద పిటిషన్ దాఖలు చేసిన పార్థసారథే ఇప్పుడు ధర్మాసనం ముందు అప్పీల్ చేశారు. గ్రూప్ టూ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై మూడులో ఏపీపీఎస్సీ జారీ చేసిన నోటిఫికేషన్ సుప్రీంకోర్టు తీర్పునకు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులకు విరుద్ధంగా ఉన్నందున విషయాన్ని సింగిల్ జడ్జి పరిగణలోకి తీసుకోలేదని ఆయన ఈ అప్పీల్లో పేర్కొన్నారు. రిజర్వేషన్ రోస్టర్ ఖాళీల ఆధారంగా నిర్ణయించారని, ఇది సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధమన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం క్యాడర్ స్ట్రెంత్ ఆధారంగా రిజర్వేషన్ రోస్టర్ను ఖరారు చేయాల్సి ఉందని, కానీ ఈ విషయాన్ని సింగిల్ జడ్జి పట్టించుకోలేదన్నారు. ప్రధాన పరీక్ష నిర్వహిస్తే థర్డ్ పార్టీ హక్కులు వస్తాయని, దీనివల్ల మొత్తం నియామక ప్రక్రియ క్లిష్టంగా మారుతుందని పేర్కొన్నారు. సింగిల్ జడ్జి ఉత్తర్వుల విషయంలో జోక్యం చేసుకుని ఈ నెల ఇరవై మూడున జరగాల్సిన ప్రధాన పరీక్షను నిలుపుదల చేయాలని ధర్మాసనాన్ని కోరారని చెప్పేసి మనకి సో అప్డేట్ ఇచ్చాడండి. అంటే ఈ నెల ఇరవై మూడున జరగాల్సిన ఎగ్జామ్కి సింగిల్ జడ్జి ఇచ్చిన నిలుపుదలను, సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును మరోసారి ధర్మాసనం ముందుకి తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఇక్కడ ఇద్దరితో కూడిన ధర్మాసనం ఉంటుంది, అక్కడ సింగిల్ జడ్జి ఉంటే ఇక్కడ ఇద్దరితో కూడిన ధర్మాసనం ఉంటుంది. వాళ్ళు అప్పీల్ మన వాదనలు విని సో దానికి తీర్పు, ఈ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు కరెక్టా కాదా అని చెప్పేసి చూసి ఇస్తారు. కాబట్టి సో ఈ ధర్మాసనం ఏం చెప్తుంది అనేది ఇప్పుడు వేచి చూడాలి ఫ్రెండ్స్. ఓకే, అలాగే నిన్న నారా లోకేష్ గారు దీనిపై స్పందించారు. చూద్దాం ఏం జరుగుతుందో, ఈరోజు పోస్ట్పోన్ అవుతుందా లేదా అనేది కూడా మనకు విషయం అయితే తెలిసిపోతుంది. ఓకే, నెక్స్ట్ అప్డేట్ చూడండి. గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిలుపుదల చేసేందుకు నిరాకరిస్తూ సింగిల్ జడ్జి ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను సవాలు చేస్తూ హైకోర్టు ధర్మాసనం వద్ద అప్పీల్ దాఖలైంది.
విశాఖకు చెందిన పార్థసారథి అప్పీల్ చేశారు. గ్రూప్ టూ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ఏపీపీఎస్సీ ఇచ్చిన నోటిఫికేషన్, సుప్రీంకోర్టు తీర్పు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ విరుద్ధంగా ఉందనే విషయాన్ని సింగిల్ జడ్జికి విన్నవించానని అప్పీల్లో పేర్కొన్నారు. సింగిల్ జడ్జి ఉత్తర్వులు స్టే విధించి ఇరవై మూడున జరగనున్న గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిలుపుదల చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. కాగా రోస్టర్ విధానంలో మార్పులు చేసే వరకు గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష నిర్వహిద్దని డిమాండ్ చేస్తూ అభ్యర్థులు హైదరాబాద్ అశోక్ నగర్లో పలు కోచింగ్ సెంటర్ల వద్ద బయ రోడ్డుపై బైఠాయించారు. జీవో సెవెంటీ సెవెన్ ప్రకారం రోస్టర్ను సరిచేసి అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు. కాగా గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష వాయిదా వేసి అభ్యర్థులకు న్యాయం చేయాలని అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరశు రాజేంద్ర ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు చెప్పి ఇచ్చాడు. అలాగే గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష అనంతరం అభ్యర్థుల నుంచి మరోసారి పోస్టుల ప్రాధాన్యత తీసుకుంటామని ఏపీపీఎస్సీ ప్రకటనలు తెలిపింది. ఉద్యోగాలు ఉద్యోగుల ఎంపిక ముందు వారి జాబితా రూపించేందుకు ముందు ఈ ప్రక్రియ కొనసాగుతుందని పేర్కొంది. పోస్టుల జోన్లపై ప్రాధాన్యతలు ఇవ్వాలని చెప్పి చెప్పిందని చెప్పించాడు. అలాగే రోస్టర్ విధానంలో తప్పులపై ఆందోళన చేస్తున్న గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థులతో ప్రభుత్వం చర్చించి సమస్యను పరిష్కరించాలని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు. రోస్టర్ల తప్పులు సవరించాలని శుక్రవారం ఎక్స్ వేదికగా ప్రభుత్వాన్ని కోరారు. రోస్టర్ల తప్పులు దొర్లాయని న్యాయస్థానంలో అడ్వకేట్ జనరల్ అంగీకరించారని గుర్తు చేశారని చెప్పించాడు. అలాగే మెయిన్గా చూడండి, చర్యలు తీసుకుంటామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ చెప్పినట్లు ఇక్కడ ఉంది. గ్రూప్ టూ అభ్యర్థులు లేవనెత్తిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. పరీక్షలు వాయిదా వేయాలని గ్రూప్ టూ అభ్యర్థులు అనేక వినతులు వచ్చాయి. వారి ఆవేదన అర్థం చేసుకోగలను. మా న్యాయ బృందంతో చర్చించి సమస్య పరిష్కారానికి అన్ని మార్గాల చర్యలు అన్ని మార్గాల ద్వారా చర్యలు చేపడుతున్నామని మంత్రి పేర్కొన్నారని చెప్పేసి మనకి సో నారా లోకేష్ గారు చెప్పినట్లుగా మనకి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో దీన్ని బట్టి మనకి ఛాన్స్ అయితే ఉంది, చూద్దాం. వెబ్ నోట్ రిలీజ్ అయ్యేంత వరకు మనం వేచి చూద్దాం. ఎందుకంటే వెబ్ నోట్ రిలీజ్ అయిన తర్వాతనే మనం పోస్ట్ పోన్ అయిందని చెప్పి మనకు తెలుస్తుంది. అంతవరకు ఏ ఊహాగానాలు పెట్టుకోకుండా సో మనం మన ప్రయత్నం మన వంతు ప్రయత్నం అయితే మనం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇదండి దీనికి సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.